ఓం శ్రీమాత్రే నమః. ఈరోజే శ్రీరామనవమి. ఎవరు ఎన్ని చెప్పినా మేషరాశి వారి నుదుటి రాత మార్చే వ్యక్తి రాబోతున్నారు. వీరికి 100% తిరుగులేదు. అసలు మేషరాశి వారికి ఈ రోజు నుండి ఎలా ఉండబోతుంది, వారి జీవితంలో ఎలాంటి మార్పులు జరగబోతున్నాయి, ఏ ఏ విషయాల్లో ఎలా ఉంటుంది అనే దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. మీలో ఎవరైనా కనుక మొదటిసారి మా ఛానల్ని చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి కూడా ఈ వీడియోని షేర్ చేసేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని 1, 2, 3, 4 పాదాలు, భరణి 1, 2, 3, 4 పాదాలు, కృత్తిక 1వ పాదానికి చెందిన వారు మేషరాశి కిందకి వస్తారు. మేషరాశి వారికి ఈరోజు శ్రీరామనవమి నుంచి కూడా శుభ ఫలితాలే తప్ప మిశ్రమ ఫలితాలు ఎక్కడా కూడా కనిపించడం లేదు. తలచిన కార్యక్రమాలు అదేవిధంగా శుభకార్యాలు అన్నీ కూడా ఈ సమయంలో సక్రమంగా పూర్తి చేసుకోగలుగుతారు. సంఘంలో పేరు ప్రతిష్టలతో పాటుగా గౌరవాన్ని కూడా ఈ సమయంలో మేషరాశి వారు సంపాదించుకోబోతూ ఉన్నారు. నూతన రాజకీయ పదవి యోగాలు కూడా సిద్ధించనున్నాయి. శత్రువులు మిత్రులుగా మారబోతున్నారు. రాజకీయాల పరంగా శత్రువులు ఉన్నా, వ్యాపారాల పరంగా శత్రువులు ఉన్నా, లేదా మీ కుటుంబ జీవితం పరంగా ఎవరైనా మీ కుటుంబానికి శత్రువులు ఉన్నా కూడా వారందరూ మిత్రులుగా మారే అవకాశం అనేది ఈ సమయంలో అధిక శాతం కనిపిస్తుంది. మానసిక ప్రశాంతత కనుక మీరు కోల్పోయినట్టయితే ఆ మానసిక ప్రశాంతతను కూడా ఈ సమయంలో మీరు తిరిగి పొందబోతూ ఉన్నారు. సంతాన అభివృద్ధి కూడా కనిపిస్తుంది. ఎంతో కాలంగా మీరు ఎదురు చూస్తూ ఉన్న అన్ని పనులని కూడా ఈ సమయంలో పూర్తి చేసుకోగలుగుతారు. మీ పిల్లలు కూడా మీ మాటకి గౌరవం ఇస్తారు. మీరు కోరుకున్న రీతిలోనే మీ పిల్లలు కూడా ఉన్నత స్థాయికి ఎదుగుతారు. ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నవారు, వ్యాపారాల విషయాల్లో పెట్టుబడులు పెట్టాలా లేదా అన్న ఆలోచనలో ఉన్నవారికి ఈ సమయం అనేది బాగా కలిసి రాబోతూ ఉంది. ఇక మేషరాశి వారి ఆరోగ్యం పరంగా చూసినట్టయితే కనుక వీరికి ఎటువంటి అనారోగ్య సమస్యలు కూడా ఈ సమయంలో కనిపించటం లేదు. ఆరోగ్యం అనేది సానుకూలంగా ఉండబోతూ ఉంది. నిజానికి గతంలో మేషరాశి వారు చర్మ వ్యాధి సమస్యలతో ఎక్కువ శాతం ఇబ్బంది పడుతూ ఉండేవారు. చర్మ వ్యాధి సమస్యలతో ఎక్కువ శాతం బాధపడుతూ ఉండేవారు. అయితే దీని కారణంగానే ఎక్కువగా డబ్బు ఖర్చు కావడం, ఈ చర్మ వ్యాధి సమస్యలకి సంబంధించి ఎక్కువ మేషరాశి వారు ఇబ్బంది పడ్డం, ఇలాంటివన్నీ కూడా గతంలో ఎక్కువగా జరుగుతూ ఉండేవి. కానీ ఇకపై వీరికి ఎటువంటి అనారోగ్య సమస్యలు కూడా కనిపించటం లేదు. ఆరోగ్యం పరంగా అద్భుతమైన ఫలితాలనేవి మేషరాశి వారు ఈ సమయంలో చూడబోతూ ఉన్నారు. అనారోగ్య సమస్యల నుండి, గతంలో మీకు ఉన్న గాయాల నుండి పూర్తిగా విముక్తిని పొందగలుగుతారు. ఆరోగ్యం పరంగా సానుకూలమైన ఫలితాలు ఈ సమయంలో మేషరాశి వారికి అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. వ్యతిరేకత అనేది పూర్తిగా తొలగిపోబోతూ ఉంది. ఎవరూ కూడా మీ మాటకి ఎదురు చెప్పడం లేదా మీ మాటని తీసిపడేయడం వంటివి ఈ సమయంలో అస్సలు జరగవు. ప్రతి ఒక్కరూ కూడా మీ మాటకి గౌరవాన్ని ఇస్తారు. మీ జీవితాన్ని చూసి మీరే ఆశ్చర్యపోయే విధంగా మీ జీవితం అనేది ఈ సమయంలో మారబోతూ ఉంది. పోలీసు, కోర్టు కేసులు యందు జాగ్రత్త అనేది తప్పనిసరిగా మీరు పడాల్సి ఉంటుంది. కోర్టు కేసుల విషయాల్లో కొంచెం రాజీ పడడం చాలా మంచిది. ముఖ్యంగా కొన్ని కొన్ని విషయాల్లో సర్దుకుపోతూ ముందుకు వెళ్ళకపోతే కష్టాలనేవి మీ వెంటే వస్తూ ఉంటాయి. కాబట్టి సర్దుకుపోయి ముందుకు వెళితే కనుక కష్టాల నుండి పూర్తి విముక్తిని పొందగలుగుతారు. మీరు అనుకున్న ప్రతి కార్యక్రమాన్ని కూడా సక్రమంగా పూర్తి చేసుకోగలుగుతారు. మనోధైర్యంతో ముందడుగులు వేయగలుగుతారు. మేషరాశి వారు ఏమైనా కొత్త పనులు చెయ్యాలని ఎదురు చూస్తూ ఉన్నా లేదా గృహ నిర్మాణం చెయ్యాలని ఎదురు చూస్తూ ఉన్నా, వ్యాపారవేత్తలు పెట్టుబడులు పెట్టి కొత్త వ్యాపారాన్ని మొదలు పెట్టాలి అనుకున్నా, ఉద్యోగాలు చేసేవారు వేరే ఒక ఉద్యోగం కోసం లేదా ప్రమోషన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నట్టయితే కనుక ఈ సమయం ఖచ్చితంగా కలిసి వస్తుందనే చెప్పాలి. అనుకూలమైన ఫలితాలు చూడగలుగుతారు. సంతోషకరమైన నూతన జీవితం అనేది మీకు ఈ సమయంలో ప్రారంభం కాబోతూ ఉంది. విదేశీ ప్రయాణాలు కూడా ఎక్కువ శాతం ఈ సమయంలో కనిపిస్తున్నాయి. కానీ ప్రయాణాల విషయంలో జాగ్రత్త అనేది తప్పనిసరిగా తీసుకోవాల్సి ఉంటుంది. విద్యార్థులకు కూడా ఈ సమయం అనేది కలిసి రాబోతూ ఉంది. 2 ఛాన్సులు ఫలించును. ర్యాంకులు సాధించగలుగుతారు. అవార్డులు, రివార్డులు కూడా పొందగలుగుతారు. నిరుద్యోగులకు అత్యంత అనుకూలముగా ఉండబోతూ ఉంది. నూతన ఉద్యోగ ప్రయత్నాలు నెరవేరి ఉత్సాహముగా ఉండగలుగుతారు. ఉద్యోగాలపై అధికారుల యొక్క గౌరవాన్ని పొందగలుగుతారు. ప్రమోషన్లు కూడా లభించనున్నాయి. అనుకున్న స్థాయిలోనే మీ జీవితం అనేది మారుతుంది. ఒక టర్నింగ్ పాయింట్ అనేది ఈ సమయంలో మేషరాశి వారికి కనిపిస్తూ ఉంది. వ్యాపారాలు చేసేవారు అనుకున్న దానికన్నా కూడా లాభాన్ని ఎక్కువగానే పొందగలుగుతారు. నూతన వ్యాపారాలు మొదలు పెట్టాలి అనుకున్నా కూడా ఇది సరైన సమయంగానే చెప్పవచ్చు. వివాహాలు కావడం లేదు అని బాధపడే మేషరాశి వారికి, ఉద్యోగాలు రావడం లేదు అని బాధపడే మేషరాశి వారికి, గతంలో కష్టాలు ఎదుర్కొంటూనే ఉన్నాము, మా జీవితంలో ఆనందం లేదు అని బాధపడే మేషరాశి వారికి ఈ సమయం అనేది బాగా కలిసి వచ్చే సమయంగా చెప్పవచ్చు. గౌరవం కూడా 10 మందిలో చాలా బాగా పెరుగుతుంది. మీ కృషికి లాభం అనేది చూడగలుగుతారు. ముఖ్యంగా ఈ సమయంలో మీకు అభివృద్ధి ఎంతైతే ఉంటుందో నష్టం కూడా అంతగానే కనిపిస్తుంది. కాబట్టి కుటుంబం మాట తప్పితే బయటి వారి మాట వినడం అనేది అంతగా మంచి ఫలితాలను తెచ్చిపెట్టదు. కాబట్టి కుటుంబం వారు చెప్పే మాటలు మాత్రమే పట్టించుకుని ముందుకు వెళ్ళండి. కొన్ని కొన్ని విషయాల్లో మీకు హింట్లు అనేవి కూడా తగులుతూ ఉంటాయి. వాటిని గమనించుకుంటూ ముందుకు అడుగులు వెయ్యాలి. కుటుంబ జీవితం పరంగా చాలా బాగుంటుంది. కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉన్నప్పటికీ కూడా ఒకానొక సమయంలో మీ కుటుంబంతో దూరంగా ఉండాల్సి రావచ్చు. మీ ఉద్యోగం కోసం కానీ లేదా మీ జీవితం కోసం మీరు ఎంతగానో ఇష్టపడే మీ కుటుంబానికి దూరంగా వెళ్లాల్సి వస్తుంది. ఆ విషయంలో మీరు నిరాశ చెందకూడదు. కుటుంబం నుంచి దూరంగా వెళ్లాల్సి వస్తుందని మీ యొక్క ఆశయాన్ని వదులుకునే ప్రయత్నం మాత్రం చెయ్యకండి. అలా చేస్తే జీవితాంతం చాలా బాధపడతారు. ఈ సమయంలో ముఖ్యంగా అంటే ఈరోజు శ్రీరామనవమి నుంచి కూడా జీవితంలో పలు మార్పులు కనిపిస్తూ ఉన్నాయి. అవకాశాలు కూడా అధిక శాతం మీకు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఏ అవకాశాన్ని కూడా వదిలిపెట్టకండి. కుటుంబం కోసమో ప్రేమించిన వారి కోసమో అవకాశాల్ని వదులుకోకండి. మీరు ప్రేమించిన వారితో వివాహాలు జరుగుతాయి, కానీ దానికి కొంచెం సమయం పడుతుంది. అత్యంత సానుకూలమైన సమయం అనేది మీకు ముందు ముందు రాబోతూ ఉంది. అన్ని విషయాల్లోనే కూడా అద్భుత ఫలితాలు ఉంటాయి. మేషరాశి వారి అదృష్ట సంఖ్యలు 1, 2, 3, 4, 7. ఇక మిత్ర సంఖ్యలు 9, 18, 27. వీరికి కలిసి వచ్చే రోజులు మంగళవారం, ఆదివారం, సోమవారం, గురువారాలు వీరికి బాగా కలిసి వస్తాయి. ఏదైనా మంచి పని చెయ్యాలి అనుకుంటే ఈ రోజుల్లో చేసుకోండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు శ్రీరామనవమి నుంచి కూడా మేషరాశి వారి జీవితంలో ఎలాంటి మార్పులు జరుగుతాయో. ఈ వీడియో నచ్చిందా? లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలానే మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.